ప్రపంచంలో రెండు రకాల వ్యక్తులుంటారు: తెలుసుకోవాలనుకునేవారు మరియు విశ్వసించాలనుకునేవారు. ఖర్చు పెట్టిన తర్వాత మిగిలినది దాచిపెట్టడం కాదు, దాచిపెట్టిన తర్వాత మిగిలినది ఖర్చు పెట్టు. మనుషులు కేవలం రెండు విషయాల ద్వారా మాత్రమే కదులుతారు: ఒకటి భయం, ఇంకోటి ఆశ. మంచి వ్యాపారాలు నైతికంగా ఉంటాయి. కస్టమర్లను మోసం చేస్తూ నిర్మించబడ్డ వ్యాపారాలు ఎప్పటికైనా నాశనం కావాల్సిందే. ఎవరు ఏమనుకున్నా నీకు ఏది న్యాయమనిపిస్తే అది చెయ్యి. ఇప్పుడు నీ దగ్గర లేని వాటి గురించి ఆలోచించే సమయం లేదు. ఉన్నదానితో నువ్వు ఏమి చేయగలవో ఆలోచించు. ముందు నీకు ఉన్న కోరికను గుర్తించు. ఆపై ఆమెకు ఏమి కావాలో తెలుసుకో. అదే మెరుగైన శృంగారానికి రహస్యం. ఎదురుదెబ్బలు తగిలినప్పటికీ నీ ధైర్యాన్ని ఉన్నతంగా ఉంచు. చివరికి నువ్వు గెలిచే తీరుతావు. డేటాతో నడిచే ప్రపంచంలో డేటాను నియంత్రించే వాడే భవిష్యత్తును నియంత్రిస్తాడు. యుద్ధం ప్రతి ఒక్క సమస్యకు శాశ్వత పరిష్కారం కాదు. ఓ పని చేయటం విలువైనది అయితే అది అతిగా చేయటం కూడా విలువైనదే. ఏ మనిషి అయినా సులభంగా హాని చేయగలదు, కానీ ప్రతి మనిషి మరొకరికి మేలు చేయలేడు. మేలుకో, పైకిలే, లక్ష్యం చేరే వరకు ఆగొద్దు. చాలామంది తమ మనసులో ఎంతైతే అనుకుంటారో అంతే సంతోషంగా ఉంటారు. తాగుబోతుకి ఎవరూ తమ రహస్యాలను అప్పగించరు, కానీ ఒక మంచివాడికి అప్పగిస్తారు. అందుకే మంచివాడు తాగడు. అందరికీ స్నేహితుడు ఎవ్వరికీ స్నేహితుడు కాలేడు. యవ్వనంలో ఉన్నవాడికి అత్యంత ముఖ్యమైన విషయం తన పేరు ప్రతిష్టలు సంపాదించటం. తక్కువ మాట్లాడే ఆడదానికే ఎక్కువ లోతైన కోరికలుంటాయి. అవకాశం ఎప్పుడూ పని అనే మారువేషంలో వస్తుంది. అందుకే చాలామంది దాన్ని కోల్పోతారు. నువ్వు అనుకున్న విధంగా అది పనిచేయనంత మాత్రాన అది పనికిరానిది కాదు. మూర్ఖులు జ్ఞానులను మూర్ఖులు అంటారు, కానీ జ్ఞానులు ఏ మనిషిని మూర్ఖుడు అని అనరు. 5% మంది ఆలోచిస్తారు, 10% మంది తాము ఆలోచిస్తున్నామని అనుకుంటున్నారు. మిగిలిన 85% మంది ఆలోచించటం కంటే చనిపోవటం మేలు అనుకుంటున్నారు. శృంగారం అనేది ఆవిష్కరణ యొక్క అంతిమ రూపం. ఎందుకంటే అది శూన్యం నుండి సృష్టించి ఒక కొత్త జీవితాన్ని ముందుకు తెస్తుంది.
నాకు బాధపడుతున్నావు బ్రో?
అసంతృప్తి అనేది పురోగతికి మొదటి అవసరం.
ఒక్కటి చెపుతా గుర్తుపెట్టుకో, ఫస్ట్ పైసా మీద ఫోకస్ చేయి.
మన పాఠశాలలు విద్యార్థులకు ఆలోచించటం నేర్పటం లేదు.
3 ఇంచుల పువ్వు కాదు నీ ముందు, పూల తోటి ఉంటాది. అర్థమైంది అనుకుంటా.
ఎంతమంది యువకులు తమ మెదడును ఖచ్చితంగా ఒక క్రమపద్ధతిలో పనిచేయటానికి కష్టపడుతున్నారనేది ఆశ్చర్యపరుస్తుంది. నువ్వు చేయగలిగినదంతా చేస్తే నీకు నువ్వే ఆశ్చర్యపోతావు. నీకు సహాయం చేసిన వారిని మర్చిపోకు. నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించకు. నిన్ను నమ్మిన వారిని మోసం చేయకు. కెరటాలు కాళ్ళ దగ్గరకు వచ్చాయని సముద్రాన్ని చులకన చేయటం ఎంత తప్పో, మంచితనాన్ని తక్కువగా అంచనా వేయటం కూడా అంతే తప్పు. ఆస్తులు అంతస్తులు కాదు మనిషికి కావాల్సింది, అనుబంధాలు, ఆత్మీయతలు. ఆస్తులు కరిగిపోయినా బ్రతకొచ్చు, కానీ అనుబంధాలు దూరమైతే జీవించలేము. నీ మొదటి విజయం ఏంటో తెలుసా? నిన్ను నువ్వు ప్రేమించుకోవటం, నిన్ను నువ్వు గౌరవించుకోవటం, నిన్ను నువ్వు నమ్మటం. ఇవన్నీ నువ్వు చేస్తే జీవితంలో విజయం సాధించినట్లే. కన్నీటి నుండే కసి పుట్టాలి. అవమానాల నుండే అనుకున్న లక్ష్యాన్ని సాధించే పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వారే నీకోసం ఎదురు చూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గం పుట్టాలి. సూర్యుడు అస్తమించకుండా ఈ రోజంతా నా కోసం ఇలానే ఉంటే బాగుంటుంది అని అనుకోవటం ఎంత మూర్ఖత్వమో, కష్టాలు రాకుండా జీవితాంతం సుఖంగా గడిపేయాలి అనుకోవటం కూడా అంతే మూర్ఖత్వం. ఎలా బ్రతకాలో తెలియక భయపడకు. ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలెక్కడున్నాయో అని. అయినా ఎగురుకుంటూ పోతుంది కదా. మన జీవితం కూడా అంతే, ప్రయత్నమే జీవితం. నీ కామం నిన్ను కోరిక యొక్క లోతును అన్వేషించమంటుంది. అక్కడ ఎలాంటి నిషేధాలు ఉండవు.